ఈ రోజులో ఒక చిన్న తలంపు మీ ముందు రావాలనుకుంటున్నాను. అదేంటంటే, మనం మన దగ్గర ఏమి లేకపోయినా ఆరోగ్యం, విద్య, ఆర్థిక పరిపుష్టి అంటే ధనబలం, జనబలం, ఇంకా మీరు పేరు పెట్టండి, అది ఏదేమైనప్పటికీ ఏది లేకపోయినా ఒకరుంటే మనకు విలువ. ఆ ఒకరు ఎవరు మీరు అనుకుంటున్నారు, ఇంకెవరు, దేవుడు మనతో ఉంటే అన్నీ ఉంటాయి అని మీరు అనుకుంటున్నారు. మీరు అనుకున్నది వాస్తవమే. ఎందుకంటే దేవుని వాక్యమే మనకు ఆధారం. వాక్యం లేకుండా మనం ఏది మాట్లాడడానికి లేదు కదండి. అపోస్తుల కార్యం 4వ అధ్యాయం 13వ వచనం. అపోస్తుల కార్యం 4వ అధ్యాయం 13వ వచనం. వారు పేతురు యోహానుల ధైర్యమును చూచినప్పుడు ఏం చూశారు వాళ్ళు? పేతురు యోహానుల ధైర్యం. ఇప్పుడు మనకు ధైర్యం ఉండాలంటే ధైర్యం ఎలా వస్తుంది ఏమండి అనుకుంటారు కొంతమంది. విద్య ఉంటే మాకు ధైర్యం ఉంటుందని, చదువు ఉంటే ధైర్యం ఉంటుందని, ధనం ఉంటే ధైర్యం ఉంటుందని, జనబలం ఉంటే వీడి ధైర్యం ఏంటో అని అనుకుంటారు. కానీ వీళ్ళ ఈ ధైర్యం ఏంటో తెలుసా? వాళ్ళ ప్రభువే వారి ధైర్యం. చూడండి, వారు పేతురు యోహానుల ధైర్యం చూసినప్పుడు వారు విద్య లేని పామరులని గ్రహించి ఆశ్చర్యపడి వారు యేసుతో కూడా ఉండిన వారని గుర్తెరిగిరి. అంటే విద్య లేని పామరులకి ఇంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది? అసలు విషయం ఏంటంటే వీళ్ళు ప్రభుతో ఉన్నారు. ప్రభువుకి స్తోత్రం. నీవు నేను ప్రభువుతో ఉంటే మనకి ధైర్యం. మన ధైర్యాన్ని చూసి ఇతరులు ఆశ్చర్యపోయే స్థితి ఎప్పుడు కలుగుద్దంటే మనం ప్రభువుతో ఉన్నప్పుడు, దేవునితో సహవాసం చేస్తున్నప్పుడు, దేవుని ఆత్మతో నడిపించబడుతున్నప్పుడు, ఏమండి మన పాపములు మనం ఒప్పుకున్నప్పుడు, మన నీతి పాపముల విషయమైనటువంటి ఒప్పుకోలు మనం కలిగి జీవిస్తున్నప్పుడు, ఏమండి అపోస్తుల కార్యం 1:8 ప్రకారముగా శక్తి పొందుకుంటాం. పరిశుద్ధాత్ముడు మనతో ఉన్నప్పుడు, దేవుడు మనతో ఉన్నప్పుడు మనం శక్తి పొందుకుంటాం. మనం ధైర్యం కలిగి జీవిస్తాం ఈ లోకంలో. ఈ రోజున నీ ధైర్యం, ధనం కొన్ని రోజులు ఉంటే ధనం అయిపోయాక ధైర్యం పోద్ది. విద్య, ఎంత విద్య చదువుకున్నా నీకు ఆ ధైర్యం రాదు. ఎంత జనబలం ఉన్నా నీకు ఆ ధైర్యం రాదు. గొప్ప దేవుడుతో నీవు సహవాసం, గొప్ప దేవుని నీవు కలిగి ఉంటే నీకు ధైర్యం, నీ బలహీనతలో కూడా నీకు ధైర్యంగా ఉంటావు అన్నమాట నువ్వు. అంటే వీళ్ళ దగ్గర ఏమీ లేదు కానీ చదువు లేదు, జ్ఞానము లేదు, విద్య లేని వారు ఎంత ధైర్యంగా ఎలా ఉంటున్నారు? వాళ్ళు గుర్తెరిగారు వీళ్ళ ప్రభువుతో ఉండిన వారు. దేవునికి స్తోత్రం. వీళ్ళ ధైర్యంతో కూడిన మాట ఏంటంటే, పెద్ద పెద్ద అధికారుల ముందు వీళ్ళు చెప్తున్న మాట ఏంటంటే, ఏ నామం వలన రక్షణ కలగదు కానీ ఈ నామం వలన రక్షణ కలుగుద్దని చాలా బలముగా సూటిగా చెప్తున్నారు వాళ్ళు 12వ వచనంలో. ఆకాశం కింద మనుషులు ఇవ్వబడ్డ మరి ఏ నామమున రక్షణ పొందలేమని ధైర్యంగా ప్రకటిస్తున్నారు. అవతల వాడు ఏమనుకుంటాడనే భయం బిడియం లేదు వాళ్ళు. ఎందుకంటే సత్యాన్ని వారు తెలుసుకున్నప్పుడు దేవుని కొరకు ధైర్యంగా చెప్పడానికి రెడీ అయిపోయారు వాళ్ళు. వీళ్ళకి ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది? వీళ్ళు యేసుతో కూడా ఉండినవారు. దేవునికి స్తోత్రం. యేసుతో కూడా ఉంటే నీకు చదువు అక్కర్లేదు, ధనం అక్కర్లేదు, జనబలం అక్కర్లేదు, ఇంకోటి అక్కర్లేదు, ఇంకోటి అక్కర్లేదు, ఏం అక్కర్లేదు. ఆయన మనతో ఉంటే మనకు ధైర్యం. కనుక దేవుడిని మనతో ఉన్నాడా లేదో చూసుకుందాం, అడుగుదాం, ప్రభువా నీవు నాతో ఉంటే నాకు బలం, ధైర్యం. ఈ మాట పట్టుకుందాం, వాక్యానుసారంగా జీవిద్దాం. ప్రభు ఈ దిన పరిచర్య కొరకు, ఈ దిన పరిచర్యలో ఈ దినం మిమ్మల్ని ఉపయోగించుకుని ప్రభు మహిమ కొరకు వాడుకొనును గాక. ప్రార్థన చేద్దామండి. ప్రేమగల మా పరలోకపు తండ్రి, ఆశ్చర్యకరుడా, గొప్ప దేవా, నీ ఉన్నతమైన కార్యాలు బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. ఉదయకాలం నీ పాదాల దగ్గరకు వస్తున్నాం. నీవు నాతో ఉంటే నాకు ధైర్యం, నీవు ఉంటే చాలు. ఎన్నున్నా నాకు ధైర్యం రావట్లేదు. నీవు నాతో ఉంటే నాకు ధైర్యం. కాబట్టి మీరు అందరితోనే నాతోనే మీరు ఉండమని అడుగుతున్నాం ప్రభువా. మీరు నడిపించండి మమ్మల్ని మీ ఆత్మతో నింపండి. మా దేశం, దేశ నాయకులు, రాష్ట్రం, ప్రభుత్వం పాడిన పంటను దీవించి, బలహీనలు బాగు చేసి, వ్యాధిగ్రస్తులు స్వస్థపరచండి. మేము మా జీవితం మారుస్తాను మీకు ఇవ్వడానికి వాక్యం, ప్రార్థన, పరిశుద్ధ ప్రేమ కలిగి జీవించే భాగ్యం దయచేయండి. ఈ దిన పరిచర్య కొరకే మమ్మల్ని సిద్ధపరచండి. మీరే మాతో ఉండండి. మా బ్రతుకును మీ చేతిలో పెడుతున్నాం. నీవే మాకు అన్ని అయి నడిపించి మీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన తండ్రి దేవుని కృపయు, కుమారుడైన క్రీస్తు ప్రభు వారి ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసం సన్నిధి చేరిన మనకు, మన కుటుంబాలకి ఆ గొప్ప దేవుని కృప సదాతోడే నడిపించును గాక. ఆమేన్. అందరికి వందనాలండి. తిరిగి మళ్ళీ కలుద్దాం. అంతవరకు గొప్ప దేవుని కృప మనందరికీ తోడే నడిపించును గాక. వందనాలండి.